రిషిక తల్లి పిల్లల హాస్పిటల్ డాక్టర్ కె జ్యోతిరెడ్డి స్త్రీల మరియు ప్రసూతి వైద్య నిపుణురాలుచే స్త్రీల అన్ని ఆరోగ్య సమస్యలు నార్మల్ డెలివరీ, సిజేరియన్ డెలివరీ చేయబడును. డాక్టర్ బి రమేష్ పీడియాట్రిషియన్ గారిచే చిన్న పిల్లల అన్ని సమస్యలు చూడబడును. Doctor Saritha Sri consultant senior dietitian గారిచే ప్రతి శనివారం గర్భిణీలకు, స్త్రీలకు మరియు చిన్న పిల్లలకు అన్ని న్యూట్రిషన్ సమస్యలు చూడబడును. రిషిక తల్లి పిల్లల హాస్పిటల్, వీణావంక రోడ్, గాయత్రి బ్యాంక్ గల్లీ, జమ్మికుంట.
కనగర్తి పాతర్లపల్లి గ్రామంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి BANDI SANJAY సొంత నిధులతో ప్రజల సౌకర్యార్థం బోర్లను వేయించారు. మండలము కనగర్తి పాతర్లపల్లి గ్రామంలో ప్రజల సౌకర్యార్థం కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి BANDI SANJAY పాతర్లపల్లిలోని గ్రామంలోని వైకుంఠ ధామం వద్ద, కనపర్తి గ్రామంలోని పెద్దమ్మ తల్లి ఆలయం వద్ద ఎంపీ సొంత నిధులతో ప్రజల సౌకర్యార్థం బోర్లను వేయించారు. గతంలో కేంద్ర మంత్రి బండి సంజయ్కి కనగర్తి పాతర్లపల్లి గ్రామస్తులు సమస్యను BANDI SANJAY దృష్టికి తీసుకెళ్లగా త్వరలోనే పరిష్కరిస్తానని హామీ ఇవ్వగా రెండు గ్రామాల్లో బోర్లు వేసి సమస్య పరిష్కరించినందుకు ఇరు గ్రామాల నాయకులు, ప్రజలు పార్లమెంటు సభ్యుడు బండి సంజయ్కి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు బాయిరెడ్డి రమణారెడ్డి, బీజేపీ సీనియర్ నాయకుడు మట్టా పవన్ రెడ్డి, బూతు అధ్యక్షులు ఉప్పుల శ్రీనివాసరెడ్డి, బండి సాంబరాజు, బండి రాజు, మట్టా బాలరెడ్డి, శివ, రాజా, మహేందర్, సతీష్, రవీందర్, అబిడి తిరుపతి రెడ్డి, చంద్రారెడ్డి, రాజారెడ్డి, అయ్యప్ప, సుధీర్, రవీందర్ రెడ్డి, రామ్ శివ, ప్రభాకర్, శ్రీనివాస్, భిక్షపతి, తిరుపతితో పాటు తదితరులు పాల్గొన్నారు.
నీ చూపుతురాస్ని.
కుంట మండలం పాతర్లపల్లి మరియు కనగర్తి గ్రామాలలో గౌరవ శ్రీ BANDI SANJAY Kumar గారి ఎంపీ నిధులతో బోర్ పాయింట్లు చూపించడం జరిగింది. అలాగే బోర్ వేయించడం జరుగుతుంది. వారికి పాతర్లపల్లి మరియు ఇల్లంతకుంట మండల ప్రజలందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.